Hi hello నమస్తే అండి, నేను మీ Sanjana. Once again welcome back to our channel Sanjana kitchen and vlogs. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి బయట కొన్న స్వీట్ షాప్లో లాగా ఉండే boondi అండి. కరకరలాడే boondi మనం ఇంట్లోనే కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్తో మనం ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను చూపిస్తాను. యాజ్ it is follow అయ్యి చేస్తే కనుక మీకు బయట కొన్నట్టే ఉంటుందండి. ఆ టేస్ట్ అయితే అంత బాగా వస్తుంది. అలానే కరకరలాడుతుంది. మనం ఇది స్టోర్ చేసి పెట్టుకుంటే ఒక 1 మంత్ వరకు అయినా కానీ ముక్క వాసన అనేది రాకుండా ఉంటుందండి. ఒక స్టీల్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. నేను మా పిల్లల కోసం అని నేను ఇంట్లో తయారు చేశాను. నేను ఏదైనా కానీ ఎక్కువ బయట కొనడానికి ఇష్టపడనండి. మనం boondi కోసం ముందుగా ఒక కప్పు శనగపిండి తీసుకోవాలండి. అది ఇలా జల్లించుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడిన సాల్ట్ వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసానండి నేనైతే. తర్వాత మనం ఒక పావు టీ స్పూన్ అంతా బేకింగ్ సోడా వేసుకోవాలి. అలానే ఒక 2-3 టేబుల్ స్పూన్ల బియ్యపిండి వేసుకోవాలండి. ఇది చాలామంది ఎలా చేస్తారంటే బియ్యపిండి సగం తీసుకుని అలానే శనగపిండి సగం తీసుకుంటారండి. అలా అయితే boondi మంచిగా రాదు. ఇలా ట్రై చేసి చూడండి, మీరైతే ఖచ్చితంగా ఫెయిల్ అయితే అవ్వరు. చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇలా తీసుకున్న తర్వాత కలుపుకొని కొద్ది కొద్దిగా లైట్గా గోరువెచ్చని నీళ్ళు పోసి అయితే కలుపుకోండి, మీకు చాలా బాగా వస్తుంది boondi. పూస పూసగా చాలా బాగుంటుంది boondi అయితే. అంటే తోకలు ఈకలు అట్లా రాకుండా చాలా బాగా వస్తుంది. మనం boondi వేసేటప్పుడు ఒక చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేస్తే కనుక మీకు బయట స్వీట్ షాప్లో కొన్నట్టే ఉంటుంది boondi ఇంట్లో చేసుకున్నా కానీ. మీరైతే అలా యాజ్ it is ఇలానే ట్రై చేయండి, కన్ఫామ్గా మంచిగా కుదురుతుందండి. చూసారు కదా, కొద్దిగా లైట్గా గోరువెచ్చగా ఉంటే చాలు. నీళ్ళు అయితే ఇలా కొద్ది కొద్దిగా మనం పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి పిండిని. ఫైనల్గా అయితే ఉండలు లేకుండా రావాలండి. ఉండలు ఉంటే కూడా మనకి boondi అనేది సరిగా రాదు. చూసారు కదా, నేనైతే చేత్తో కలుపుతున్నాను. మీరు ఒకవేళ గరిటెతోనైనా కలుపుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. మనం దేంతో కలిపినా కానీ ఉండలు అయితే ఉండకూడదండి. ఉండలు ఎక్కడ లేకుండా కూడా స్మూత్ కన్సిస్టెన్సీ రావాలండి. ఇది మరీ ఎక్కువ లూజ్ కూడా చేసుకోకూడదు, అలా అని మరీ టైట్గా ఉంటే కూడా మనకి boondi వేయడానికి సరిగా రాదు. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కన్సిస్టెన్సీ రావాలి.
చూస్తున్నారు కదండి, ఇలా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకటేసారి వాటర్ పోసేస్తే ఇటు లూజ్గా అన్నా అయిపోతుంది, లేదంటే టైట్గా ఉంటే మనకేమి ఇబ్బంది ఉండదు. కాకపోతే లూజ్ అయితే మాత్రం మళ్ళీ మనం పిండి యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. టైంకి ఇంట్లో పిండి లేకపోతే అదంతా వేస్ట్ అవుతుంది కదా. అలానే మనం బియ్య పిండి కూడా ఎక్కువ వేసామనుకోండి, boondi అనేది చాలా గట్టిగా అయిపోతుంది. నేను స్వీట్ షాప్లో లా రావడానికని కొద్దిగా ఫుడ్ కలర్ యూస్ చేస్తున్నాను, ఎల్లో ఫుడ్ కలర్ని. మీరు ఎల్లో ఫుడ్ కలర్ని స్కిప్ చేసి అయినా కానీ నార్మల్గా అయితే చేసుకోవచ్చు. నేను వీడియో కోసం మాత్రమే వేసానండి ఫుడ్ కలర్ అనేది, అది మ్యాండేటరీ ఏం కాదు. ఫైనల్గా అయితే మనకి ఈ కన్సిస్టెన్సీ రావాలి, ఇలా కొద్దిగా జారుతూ ఉండాలి. చూసారు కదండి, ఇలా రావాలి. ఇలా వచ్చిన తర్వాత జస్ట్ ఒక 5 మినిట్స్ అనేది మనం పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసుకుని ఇలా హోల్స్ ఉన్న గరిట, boondi గరిట ఉంటుంది కదా, ఇది లేకపోయినా మన దగ్గర చిన్న జాలిగంటలు ఉంటాయి కదండి ఇంట్లో, అవి వాటిల్లోనైనా ఇలా పోసి చూసారు కదా boondi అనేది మనం ఇలా ట్యాప్ చేస్తూ ఉంటుంటే ఉండలు లేకుండా లేదంటే తోకలు ఈకలు లేకుండా రౌండ్ బాల్స్ లాగా పడుతుందండి. మీకు చూపిస్తాను నేను. చూసారు కదా, ఇలా గరిటెలో పిండి వేసి ఇలా ట్యాప్ చేస్తూ ఉండాలి. అలా అని దీన్ని ఇలా వేసి రుద్దకూడదండి, రుద్దితే కూడా మనకి తోకలు అనేవి పడుతూ ఉంటాయి. నూనెకి సరిపడినంత మాత్రమే వేయాలండి, ఎక్కువ వేసేస్తే కూడా ఒకదానిపైన ఒకటి పడిపోయి అతుక్కుపోయినట్టు ఉంటుంది. చూసారు కదా, తర్వాత మనం ముందుగా వేసుకున్న boondi గరిటె అనేది బ్యాక్ సైడ్ అయితే క్లీన్ చేసి పెట్టుకోవాలి. మళ్ళీ ఇంకొకసారి వేసినప్పుడు తోకలు రాకుండా ఉంటాయి. చూసారు కదా, బాల్స్ లాగా ఎంత బాగా వచ్చిందో నాకైతే boondi. ఇలా కొంచెం వేగిన తర్వాత మనం తీసి వేరొక బౌల్లో వేసుకోవాలండి. ఈ గరిటెతో కంటే కూడా మనం టీ జాలి గంటే ఉంటుంది కదండి, ఆ జాలి గరిటెతో తీస్తే నూనెలోనే ఏమీ లేకుండా మొత్తం వచ్చేస్తాయి. ఈ గరిటెకు కూడా కొన్ని చిన్నగా ఉన్నాయి, కొన్ని పెద్దగా ఉన్నాయి అనేది దానిలో పడిపోతుంది. అలా కాకుండా చూసారు కదా, ఇలా మంచిగా పూస పూసగా క్రిస్పీగా వస్తుంది boondi అనేది. ఇలానే అంతా కూడా పిండి మొత్తం అలానే చేసుకోవాలి. తర్వాత మనం కొద్దిగా కారం, అలానే కొద్దిగా కొంచెం వేసుకోవాలండి సాల్ట్ అయితే, ఎందుకంటే మనం పిండిలో ఆల్రెడీ వేసాం కాబట్టి ఇందులో మనం కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తే సరిపోతుంది.
ఇలా కలుపుకుంటూ అంటే మనం ఎక్కువ ఎక్కువ boondi వేయాలనుకుంటే కనుక ప్రతి వాయికి కొద్ది కొద్దిగా నూనెలోంచి తీసిన వెంటనే కొంచెం కొంచెం కలుపుకోవాలి. ఎందుకంటే మనకి boondi మొత్తం డ్రై అయిపోతే ఉప్పు కారం అనేది దానికి పట్టదండి బూందీకి. కాబట్టి నేను కొద్దిగా చేశాను కాబట్టి వెంటనే వేసేసాను, ఉప్పు కారం వేసేసాను. దీనికోసం మళ్ళీ మనం నూనెలో పల్లీలు అలానే కరివేపాకు కూడా వేయించుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, ఇలా నేను కొన్ని పల్లీలు తీసుకుని నూనెలో వేసి వేయించుకుంటున్నానండి. మనం గంటెతో సహా ఇట్లానే పెట్టేస్తే మనకి ఈజీగా రిమూవ్ చేసుకోవడానికి అనేది ఈజీ ఉంటుంది నూనెలో నుంచి. నేను దాంట్లో అయితే వేసి వేయించుతున్నాను. కొంచెం అంటే కొద్దిగా ఫ్రై అయిన తర్వాతకి మనం మొత్తం గంటలోకి తీసుకుంటూ ఉంటే అవి వేగిపోతాయి. ఎక్కువ మాడిపోనివ్వద్దండి, బ్లాక్ కలర్ వచ్చే వరకు అలానే పెట్టకండి. చూసారు కదా, మనకి ఏదైనా కానీ boondi అయినా కానీ ఈ పల్లీలైనా కానీ ఎప్పుడు వేగడం కంప్లీట్ అయిపోయింది అని మనకి తెలిసిపోతుందండి. ఈ ఆయిల్లో బబుల్స్ అనేవి రావడం ఆగిపోతుంది. అలా ఆగిపోయిన తర్వాత మనం ఆయిల్ నుంచి ఈ పల్లీలు అనేవి సెపరేట్ చేసేయాలండి. చూసారు కదా, మరీ బ్లాక్ కలర్ రాకుండా లైట్ గోల్డెన్ కలర్ వరకే వచ్చినాయి. ఇవి కూడా మనం పల్లీలని మనం ముందుగా ఉప్పు కారం యాడ్ చేసి పెట్టుకున్న బూందీలో అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేయించుకోవాలండి. ఫ్రెష్ కరివేపాకు అయితే చాలా బాగుంటుంది స్మెల్. నేను ఈ boondi చేసిన తర్వాత మా ఇంట్లో వాళ్ళైతే చాలా మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చారు నాకు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు పచ్చివి మనం పొట్టు తీయకుండా ఇలా కచ్చా పిచ్చా దంచి మనం కలుపుకోవాలండి బూందీలో. ఆ స్మెల్ అయితే చాలా బాగుంటుంది బూందీకి. చూసారు కదా, ఇలా కచ్చాపచ్చ దంచి మనం ఇది కొద్ది కొద్దిగా ఇలా కలుపుతూ స్మాష్ చేసుకుంటూ కలుపుకున్నామంటే బూందీకి మొత్తం ఈ స్మెల్ పట్టి చాలా బాగుంటుందండి స్మెల్. ఇదే సేమ్ క్వాంటిటీతో మీరు ఎంత క్వాంటిటీ అయినా చేసుకోవచ్చండి. సేమ్ క్వాలిటీ అంటే సేమ్ మెజర్మెంట్స్ తోటి ఎంత క్వాంటిటీకైనా సరే మీరు ఈజీగా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీ అండి. మీరు బయటకు వెళ్ళి ఎక్కువ ఎక్కువ పెట్టి కొనుక్కు రావాల్సినంత అవసరం ఉండదు. వాళ్ళు ఏ ఆయిల్లో వేయించుతారు అన్న టెన్షన్ కూడా మీకు అవసరం లేదు. కొద్దిగా ఓపిక చేసుకుంటే సరిపోతుంది. ఇంట్లోనే హెల్తీగా మనం ఏ వంట అయినా కానీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఈజీగా. ఏది కూడా పెద్ద కష్టం కాదండి. మనం ఇంట్రెస్ట్ పెట్టాలి కానీ ఏది కూడా మనకి కష్టం అనిపించదు కూడా.
చూసారు కదా, ఇలా కొద్ది కరివేపాకు కూడా వేయించి కలుపుకుంటే మనకి ఎంతో రుచికరమైన boondi అనేది రెడీ అయిపోతుందండి. ఇది కొంతమంది అన్నంలో కలుపుకు తింటారు, లేదంటే కొంతమంది నార్మల్గా తింటారు, స్నాక్స్లా తింటారు. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పంపించడానికి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ అయితే చాలా ఈజీ ప్రాసెస్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు ఒక కామెంట్ చేయండి, మీకు ఎలా కుదిరిందో. నేను కూడా సాటిస్ఫై అవుతాను కదా. అలానే నా ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసిన కదండి, కొంచెం నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా వంటలు మీకు నచ్చుతున్నట్లయితే కనుక ఒక లైక్ అయితే చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేసి నా ఛానల్ని కొద్దిగా ముందుకు తీసుకెళ్ళండి. ఇది నా రిక్వెస్ట్ అండి. Thank you for watching. Bye.